నంద్యాల ఘటన ఏదైతే యావత్ రాష్ట్రాన్ని ఇంకా కుదిపేస్తానే ఉంది. ముచ్చుమర్రి ఘటన జరిగి ఈరోజు దాదాపు రెండు వారాలు కావస్తున్నా ఇంకా కూడా ఆ ఘటన తాలూకు పూర్తి స్థాయి వివరాలు పోలీసు వారు ప్రకటించకపోవడం బాధాకరమైన విషయం. ఆ చిన్న పాప మృతదేహం అనేది ఇంకా దొరకలేదు. ఏడో తారీఖు ఘటన జరిగితే తొమ్మిదో తారీఖు నుంచి ఆ చిన్న పాప మృతదేహం కోసం పోలీసు వారు గాలిస్తాం. ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో ఆ చిన్న పాప మృతదేహం పోలీసు వారు వెతుకులాడే పనిలో ఉన్నా కూడా దొరకలేదు. ఈ చిన్న చిన్న పిల్లవాళ్ళు ఎవరైతే ముగ్గురు ఉన్నారో ఏడో తరగతి ఎనిమిదో తరగతి వాళ్ళు ఆ ఘటన చేశారంటంతో ఘోరంగా, వాస్తవంగా చెప్పాలంటే ఘోరాతి ఘోరంగా ఈ సమాజం ఏంద్రా నాయన ఇలా తయారైపోయింది అనిపించింది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఇలాంటి ఘటనలకి తల్లిదండ్రులు లేకపోతే స్కూల్లో ఇట్లాంటి వాటిని పైన శిక్షణ కల్పించే విధంగా ఉండాలి, ఇటువంటి వాటి మీద అవగాహన అంటే వాళ్ళే బాధ్యత వహించాలి అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు అయితే ఇవన్నీ తీసుకెళ్ళి గంజాయి మందు అలవాట్లకి యాడ్ చేసేసాడు. ప్రభుత్వం సైడ్ కూడా సరిగ్గా స్పందన లేకుండా ప్రభుత్వ పెద్దలు కూడా పూర్తి స్థాయిలో ఇంతవరకు పరామర్శించిన దాఖలాలు లేవు. వాళ్ళు మాత్రం పది లక్షలు డబ్బులు ఇస్తాము ముచ్చుమర్రి బాలిక అని వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళ తల్లిదండ్రులు మాకు పది లక్షల రూపాయలు డబ్బులు కాదురా నాయన, ముందు మాకు ఆ మా చిన్న పాప శవాన్ని మాకు చూపించండి ఐదని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న బాధపడతా ఉన్నారు. ఈ ఘటనకు సంబంధించి ఏదో ఇందాక ఎన్టీవీలో స్క్రోలింగ్ వస్తే దాన్ని చెప్పడానికి నేను మాట్లాడుతున్నా. అదేంటంటే ముచ్చుమర్రి గ బాల్య ఘటనలో అనుమానితుడిగా యోహాన్ అని చెప్పి ఆ ముచ్చుమర్రి గ్రామంలోనే ముప్పై ఐదేళ్ల యువకుడిని పోలీసు వారు అరెస్ట్ చేశారంట. అరెస్ట్ చేస్తే ఆ యువకుడిని పోలీసు వారు విచారణ చేసే క్రమంలో మరి చనిపోయాడని పోలీసు వారు చెప్తున్నారంట. అతని ఒంటిపైన గాయాలు అయితే ఉన్నాయంట. మరి ఈ ఘటనకి అతనికి ఏం సంబంధం, చిన్నపిల్లలు కదా చేసింది ఇది అని చెప్పి మనం ఆల్రెడీ ఆలోచిస్తాం మాట్లాడుతూ ఉన్నాం. మరి అతన్ని ఎందుకు దీని మీద విచారించారనేది ఇక్కడ పాయింట్. అతను లాకప్ డెత్ అనేది ఎన్టీవీలో వేస్తూ ఉన్నాడు క్వశ్చన్ మార్క్ వేసి. మేబీ లాకప్ డెత్ అయితే పెద్ద ఇష్యూ అయింది. ఇప్పుడు అతన్ని నంద్యాల జీజీహెచ్కి తరలించి అతను ఒంటిపైన గాయాలు అయితే ఉన్నాయంట. వాళ్ళు చెప్తారు ఏమైంది ఐదైనా పోస్ట్ మార్టం రిపోర్ట్లో. బహుశా ఈ కేసు డీటెయిల్స్ అనేది ప్రజలకు వాస్తవాలు పోలీసు వారు తెలియజేయాలి. ఆ చిన్న పాప శవానికి తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మ నాన్నకి అప్పచెప్పాలి. తర్వాత పూర్తి స్థాయిలో దీ ఇష్యూకు బాధ్యులైన వారికి కఠినంగా పోలీసు వారు శిక్ష వేయించేలాగా ఈ ప్రభుత్వం పనిచేయాలి. ఇటువంటి ఘటనలు ఇంకోసారి జరగకుండా కూడా గట్టిగా పోరాడాలి. మరి ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయో చూడాలి మరి.